హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈ రోజు కిడ్స్ వేర్లో లేటెస్ట్ డిజైన్స్ వచ్చినాయి. ఒకసారి శాంపిల్స్ చూద్దాం. పార్సల్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి. ఎస్పెషల్లీ దసరా డిజైన్స్ మామూలుగా లేవు, తగ్గేదే అన్నట్టు వచ్చి పార్సల్ దిగేసినాయి. జస్ట్ ఫోర్ పార్సల్స్ వచ్చినాయి ఈరోజు. ఇప్పుడు ఓపెన్ చేద్దాం ఆ పార్సల్స్ని. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన ప్లాజోస్లో చూద్దాం. లేటెస్ట్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. డైలీ వేర్కి సూపర్ ఉంది ప్లాజో. కలర్స్ వచ్చి సిక్స్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. Latest chart with pocket, two pockets వచ్చినాయి. సాలిడ్ ఉంది ఐటమ్ అయితే. దాంట్లో కలర్స్ వచ్చి బ్లాక్, ఇంకా కలర్స్ వచ్చి వన్, టూ, బ్లాక్ స్పెషల్ వచ్చింది ఇది. ఇంకో కలర్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే. ఇవి రెగ్యులర్ ప్లాజోస్లో ఇక్కడ చాలా కలర్స్ వచ్చేసినాయి. Different different colours, navy blue. Twenty two నుంచి థర్టీ టూ వరకు జీన్స్లో. ఇది కూడా ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది. ఒక శాంపిల్ ఓపెన్ చేస్తాం. కిడ్స్ వేర్కి సంబంధించింది. ట్వంటీ టూ నుంచి థర్టీ టూ వరకు టూ పాకెట్స్ వచ్చినాయి.